Welcome to 9KMS news TV. మాజీ మంత్రి గంగుల కమలాకర్ పుట్టిన రోజుకి గిఫ్ట్ గా బోయినిపల్లి వినోద్ కుమార్ గెలిపుని గిఫ్ట్ గా ఇవ్వాలని డివిజన్లో విస్తృత ప్రచారం నిర్వహించిన 18వ డివిజన్ ఇచార్జ్ నందేల్లి ప్రకాష్. కరీంనగర్ టౌన్: పట్టణంలోని 18వ డివిజన్లలో మంత్రి పుట్టిన రోజు సందర్భంగా అన్ని వాడల్లో తిరుగుతూ ఎంపీ అభ్యర్థి బోయినిపల్లి వినోద్ కుమార్ ని గెలిపించాలని విస్తృత ప్రచారం చేశారు.
వర్గ ఎమ్మెల్యే గంగుల 50వ పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్ నియోజకవర్గ కార్యకర్తలకు ఒక కొత్త గిఫ్ట్ ఇవ్వబోతుండు గంగుల కమలాకరణ ఆయన 56వ పుట్టినరోజు సందర్భంగా.
గంగుల కమలాకర్ ని 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినందుకు కృతజ్ఞతగా ఈ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోతున్నారు అని తెలిపారు. వినోద్ కుమార్ ని గెలిపించి ఢిల్లీలో తెలంగాణ వాదాన్ని వినిపించడానికి టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మేము ముందుకు పోతున్నాం అన్నారు.
ఏంటంటే 4 సార్లు నన్ను ఒక బీసీనైనా 4 సార్లు ఈ కరీంనగర్ నియోజకవర్గ కరీంనగర్ కార్యకర్తలు నన్ను గెలిపించినందుకు వారికి ఒక మంచి గిఫ్ట్ ఏదైనా ఉపాధి కల్పించడానికి కమలాకరణ ఈ బర్త్డే 56వ పుట్టినరోజు ఎమ్మెల్యే గంగుల 50వ పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్ నియోజకవర్గ కార్యకర్తలకు ఒక కొత్త గిఫ్ట్ ఇవ్వబోతుండు గంగుల కమలాకరణ ఆయన 56వ పుట్టినరోజు సందర్భంగా.
ఈ కార్యక్రమాల్లో అస్తపురం నరసయ్య, శనిగరపు సతీష్, ప్రశాంత్, గుర్రం సతీష్, మహేందర్, శ్రావణ్, ప్రతాప్, ప్రణయ్, చందు తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే 4 సార్లు నన్ను ఒక బీసీనైనా 4 సార్లు ఈ కరీంనగర్ నియోజకవర్గ కరీంనగర్ కార్యకర్తలు నన్ను గెలిపించినందుకు వారికి ఒక మంచి గిఫ్ట్ ఏదైనా ఉపాధి కల్పించడానికి కమలాకరణ ఈ బర్త్డే 56వ పుట్టినరోజు బర్త్డే సందర్భంగా ముందుకు పోతున్నారు, ముందుకు పోతాడని మేము తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈరోజు కరీంనగర్ ఎంపీ వినోదన్న గారు గెలవడమే ఈ కమలాకరణ పుట్టినరోజు సందర్భంగా మాకు మంచి రోజు. జిలేబీ కట్ చేసిన, కేక్ కట్ చేసిన ఇవన్నీ ముఖ్యం కాదు. వినోదన్న కొరకు ప్రచారం చేసి ఢిల్లీలో తెలంగాణ నినాదం హైదరాబాద్ కేంద్ర పాలిత ప్రాంతం కాకుండా అలాగే కరీంనగర్ అభివృద్ధి జరుగుటకు వినోద్రావు గారు ఎంపీగా, కరీంనగర్ ఎంపీగా గెలవాలని ఈ 56వ గంగుల కమలాకర్ పుట్టినరోజు సందర్భంగా మేము కోరుకుంటున్నాం. నందెల్లి ప్రకాష్, మాజీ సర్పంచ్.